రే కర్రోడా, ఈరోజు క్రికెట్ మ్యాచ్ ఉంది, వస్తావా?
రేయ్, ఏమైందిడా సైలెంట్ కూర్చున్నావు? అందరూ నా రంగు చూసి అవమానిస్తున్నారా, నాకు చిరాకొస్తుంది. నీకు తెలుసా, మనల్ని ఎవరైనా కర్రోడా అనడం నేరం. Article fifteen ప్రకారం రంగు, కులం, మతం మీద ఎవరిని వివక్ష చేయరాదు. ఇంకోసారి వీడిని నల్లోడా అంటే నీ పైన కఠిన చర్యలు తీసుకుంటాం. మర్యాదగా అతనికి సారీ చెప్పి వెళ్ళండి.
అరే సారీరా.
పర్లేదురా, కానీ నీ సరదా కోసం మరొకరి మనసుని బాధ పెట్టకూడదు.
మన దేశంలో ఎవరైనా స్వేచ్ఛగా బ్రతకడానికి, సమానత్వం కోసం పోరాడడానికి భారత రాజ్యాంగం Article fifteen తీసుకొచ్చింది. జాతి, మతం, కులం, లింగం, జన్మస్థలం ఇవి ఏవి కూడా ఒక మనిషిని తక్కువగా చూడడానికి కారణాలు కావని, ఒకవేళ అలా ఎవరైనా మన మీద వివక్ష చూపిస్తే అది నేరం.
మన విలువను మన చర్మం నిర్ణయించదు. మన విలువను నిర్ణయించేది మంచితనం. ఎవరైనా వివక్ష చూపిస్తే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు.